హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి కుక్కల పెంపకం, కుక్కల గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందామండి. ఇందులో మంచి మోరల్ వాల్యూ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇందులో నీతిని గ్రహించి మన నిజ జీవితంలో అన్వయించుకుంటే కొంచెం మనము ఒక మన ఆలోచన శక్తి అనేది పెరుగుతుంది. అలాగే మన పద్ధతులు, మన అలవాట్లు కూడా కొంచెం మారతాయని భావిస్తున్నాను. ఇక్కడ ఒక సాధువు ఒక కుక్క అటుగా వెళ్తా ఉంటే పిలిచి ఆ కుక్కని ఈ విధంగా అడుగుతాడు. మీ కుక్క జాతిలో నాకు నచ్చని ఐదు గుణాలు ఉన్నాయి. మీ కుక్క జాతిలో ఒక నచ్చని ఐదు గుణాలు ఉన్నాయి కాబట్టి అవి ఎందుకు అలా చేస్తారు మీరు అని అడుగుతాడు. అప్పుడు ఆ కుక్క అవి ఏంటో చెప్పు, నేను చెబుతాను అంటుంది. అప్పుడు సాధువు ఇలా అడుగుతాడు, మీరు ఎప్పుడైనా కూడా టాయిలెట్ పోసేటప్పుడు గోడ మీదనే పోస్తారు, భూమి మీద పోయరు, ఎందుకని అడుగుతాడు. అలాగే వెళ్ళే వాహనాలు, స్పీడ్గా వెళ్తున్న వాహనాలు వెంట పరిగెడుతూ ఉంటారు, అది ఎందుకో అర్థం కాదు. అలాగే ఎవరు దొంగైనా ఎవరైనా కూడా అన్నం పెడితే తోకూపుకుంటూ వెళ్ళిపోతారు అని అంటాడు. అలాగే రాత్రిళ్ళు నిద్రపోకుండా అరుస్తూ ఉంటారు, ఎందుకు ఏంటి అని అడుగుతాడు. అలాగే భిక్షగాళ్ళని చూసి మీరు ఎందుకు మొరుగుతారు అని ఈ ఐదు అడుగుతాడు. ఈ ఐదు క్వశ్చన్లు అంటే ఇలా ఎందుకు చేస్తారు మీరు అని కుక్కల్ని అడుగుతాడు సాధువు. అప్పుడు ఆ కుక్క ఈ విధంగా చెబుతుంది, మేము గోడ మీదనే ఎందుకు టాయిలెట్ పోస్తాము, గోడ మీదనే ఎందుకు పోస్తామంటే మాకు ఎవరైనా కూడా అన్నం పెట్టేటప్పుడు భూమి మీద పెడతాడుగా, భూమి మీద పెడతారు కాబట్టి మనము ఆ ప్లేస్ని మేము పవిత్రంగా ఉంచుకుంటాము. అందుకే మేము మాకు టాయిలెట్ వచ్చినా పాస్ వచ్చినా మేము గోడ మీదనే పోస్తాము అని చెబుతుందన్నమాట. మరి భిక్షగాళ్ళని చూసి ఎందుకు అరుస్తారు మీరు అంటే, భిక్షగాళ్ళు కష్టపడి సంపాదించుకోవచ్చు కదా, ఇట్లా ఒకరి మీద ఎందుకు ఆధారపడము అని వాళ్ళని చూసి కష్టపడి సంపాదించుకొని తినొచ్చు కదా, ఇంకొకరి మీద ఎందుకు ఆధారపడుతున్నారు అని వాళ్ళని చూసి మేము మొరుగుతాము అని అంటుంది. మరి రాత్రిళ్ళు ఎందుకు అరుస్తారు అంటే, రాత్రిళ్ళు చిమ్మ చీకటిలో కూడా ఆ చీకటిలో అంధకారంలో కూడా ఎవరన్నా వెళ్తున్నా ఏదైనా అవసరమని బయటకు వచ్చినా కూడా మీకు మేము అండగా ఉన్నాము అని తెలియజేయడం కోసము మేము అరుస్తాము అని అంటుంది. మరి వాహనాల వెనకాల ఎందుకు పరిగెడతాయంటే, ఎంత స్పీడ్గా వాహనం వెళ్ళినా యాక్సిడెంట్ అవ్వడం తప్ప పోయేది ఏమి రాదు, జరిగేది ఏమి రాదు, దానివల్ల లాభం ఏమీ ఉండదు. అందుకే స్పీడ్గా వాహనాలు వెళ్ళొద్దు, కొంచెం స్లోగా వెళ్ళండి అని చెప్పడం కోసము మేము వాహనాల వెనకాల పరిగెడతాము అని చెబుతుంది. మరి ఈ ఇంకొకటి లాస్ట్ది ఐదుది ఏంటంటే, మీ మనుషులు తొమ్ పది మందిలో ఒక్కడు తప్పు చేసినా కూడా మిగతా తొమ్మిది మందిని మీరు అనుమానిస్తారు. కానీ మేము పది మందిలో మమ్ మమ్మల్ని తొమ్మిది మంది కొట్టి ఒకడు మమ్ మాకు అన్నం పెడితే వాడు దొంగ అయినా ఎదవైనా ఎలాంటి వాడైనా కూడా మేము అందరినీ ఒకేలాగా చూస్తాము. అందుకే వాడు అన్నం పెడితే మేము తోపుకుంటూ వెళతాము అని చెబుతుంది. అంటే ఇందులో మనము గ్రహించాల్సింది కూడా ఉంది. నిజంగా మనము పది మందిలో ఒకడు తప్పు చేస్తే మిగతా తొమ్మిది మందిని కూడా మనము తప్పుగానే భావిస్తాము. అలాగే కుక్కలు మాత్రము అలా కావండి. ఎందుకంటే పది మందిలో తొమ్మిది మంది కుక్కల్ని కొట్టినా కూడా అందులో ఒకడు అన్నం పెట్టినా కూడా ఆ పది మందిని విశ్వాసంగా చూస్తాయి. మనుషులందరూ విశ్వాసం గల్లోలాగా మనం ఒక ముద్ద అన్నం పెడితే అది విశ్వాసంగా పడి ఉంటుంది. నిజంగా కుక్కలు అనేవి చాలా గ్రేట్ అండి. ఎందుకంటే వచ్చే ఆపదని, ముందుగా వచ్చే ఆపదని, ఇంట్లో పరిస్థితిని, ఇంట్లో యజమానిని యొక్క బాధని కుక్క మాత్రమే ముందుగా గ్రహించగలుగుతుందండి. నిజంగా మనం ఏదైనా ఊరు పోయి వచ్చినా కూడా మనం క్షేమంగా వచ్చినామా లేదా అని ఆ కుక్క ఆరాటపడుతుంది చూడండి. అప్పుడు కూడా నిజంగా మనిషి కంటే ఎక్కువగా ఆలోచిస్తుందండి. కానీ మనం వాటిని గ్రహించలేకపోతున్నాము అంతే. కాబట్టి కుక్కల్ని కూడా ప్రేమగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది వీధి కుక్కల్ని కూడా అసహించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఏది ఏమైనా కుక్కలు అనేవి వాళ్ళ యొక్క జాతి అనేది విశ్వాసం గలదని మనందరికీ తెలుసు. కాబట్టి ఆ విశ్వాసాన్ని అవి కాపాడుకుంటూ ఉంటున్నాయి. మనం కూడా ఆ విశ్వాసంలాగా ఉండాలని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ స్టోరీ నచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి స్టోరీలో కూడా మోరల్ వాల్యూస్ అనేవి ఉంటాయి. ప్రతి స్టోరీలో ఏదో ఒక అర్థాన్ని కానీ ఏదో ఒకటి పాఠాన్ని కానీ మనకు నేర్పిస్తుంటాయి. కాబట్టి ప్రతి దాంట్లో కూడా మనం ఏదో ఒక విషయాన్ని తీసుకొని అది మన జీ జీవితంలో అన్వయించుకుంటే మాత్రము సక్సెస్ఫుల్గా మనం ఎదుగుతామండి. ఇట్లు మీ వాణిశ్రీని.